కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక స్టోరీ విన్నాను. అసలు యెహోవా తన సొంత కుమారుణ్ణి, ఒక్కగానొక్క కుమారుణ్ణి అంత ఘోర శ్రమలకు ఎందుకు అప్పగించాడు, తన కుమారుడి మీద ప్రేమ లేదా అనే క్వశ్చన్ నాలో ఉన్నప్పుడు ఆ స్టోరీ విన్న తర్వాత యెహోవా ఎందుకు అంత శ్రమలకి తన కుమారుడిని అప్పగించాడు అనే విషయం నాకు అర్థమైంది. ఒక తండ్రి ఉన్నాడట. ఆ తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడట. రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నాడంట ఆ తండ్రి. అయితే నాన్నను చూద్దామని స్కూల్ వదిలిన తర్వాత సంతోషంగా పరుగులెట్టుకొని కుమారుడు వస్తున్నాడట. అయితే వాళ్ళ యొక్క కుమారుడు ట్రైన్ ట్రాక్స్ ఉంటాయి కదా, అందులో కాలు ఇరుక్కుపోయిందట. ఒకవైపు ఏమో ఇలా చూసేసరికి రైల్వే ట్రాక్ పట్టాలు తప్పున్నాయట. అయితే తండ్రి రెండిట్లో ఒకే పని చేయగలడు, ఇతల సొంత కుమారుణ్ణి కాపాడాలా, లేదా ఒకవైపు అంత వేల మంది ఉన్న ఆ ట్రైన్ని పట్టాలు కరెక్ట్గా పెట్టి వాళ్ళని కాపాడాలా అని ఆలోచించాడట. ఏడ్చుకొని ఏడ్చుకొని ఏడ్చుకొని, నా కుమారుడు చనిపోతే ఒక కుమారుడే చనిపోతాడు, కానీ అన్ని వేల మంది బతుకుతారు అని చెప్పి మొదట వెళ్ళి ఆ పట్టాలు సరిచేసి కొన్ని వేల మందిని కాపాడాడట ఆ తండ్రి. కొడుకు కొట్టుకుపోతున్నప్పుడు ఎంత ఏడ్చుంటాడండి ఆ తండ్రి, ఎంత శ్రమపడి ఉంటాడు ఆ తండ్రి. ఆ తండ్రి స్థానంలో మనముండి ఆలోచిస్తే తెలుస్తుంది, యెహోవా తండ్రికి సాదృశ్యం, కుమారుడు యేసు ప్రభువుకు సాదృశ్యం, ఆ ట్రైన్లో ఉన్న జనాంగానికి మనము సాదృశ్యం. అందుకు యెహోవా తన తన కొడుకుని బలివ్వడానికి సిద్ధపడ్డాడు. అంతేగాని ప్రేమ లేక కాదు, మనల్ని రక్షించడానికి తన కుమారుడిని లెక్క చేయలేదండి. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. కల్వరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసి కృంగుచునే. కల్వరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసి కృంగుచునే. గాయములాచే బాధ నొంది, రక్తము కార్చెను హింస నొంది. గాయములాచే బాధ నొంది, రక్తము కార్చెను హింస నొంది. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు.
చేయకుము. ఏసయ్యని ఎరుగున వాళ్ళైతే ఒకేసారి ఆయనకు సిలువేశారు. ఆ రోజంతా వాళ్ళ కసి తీరా వాళ్ళకు నచ్చినట్టుగా ఏసయ్యని టార్చర్ చేసి చంపారు. అయితే ఆయన చనిపోవడానికే వచ్చాడు. ఆయన చివరి రక్తపు బొట్టు కూడా చిందించిన తర్వాత ఆయన మరణించాడు. మరణించి మరలా పునరుద్ధానుడయ్యాడు, గొప్ప దేవుడు కాబట్టి. అయితే ఆయన నమ్ముకుంటున్న మనము మన క్రియల వల్ల ఆయనకి ఎన్నిసార్లు సిలువేస్తున్నాం, ఎన్నిసార్లు ఆయన్ని శ్రమ పెడుతున్నాం ఆలోచించండి. ఒకసారి బలియాగం సిలువయాగం చూస్తాము, ఏడుస్తాము, బాధపడతాము. మరలా రేపయినప్పటికీ మర్చిపోకూడదు. పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు, పాపం చేయాల్సిన అవసరత వచ్చినప్పుడు అప్పుడు యేసయ్య బలియాగం మనకు గుర్తు రావాలి. ఆయన నా కొరకు ఎంతలా శ్రమ పడ్డాడు, దేనికి? నేను పరిశుద్ధంగా ఉండడానికి కదా, ఆయన ఆరాధించడానికి కదా అని అప్పుడు గుర్తు రావాలి. అప్పుడు ఆయన చేసిన త్యాగానికి విలువ ఉంది. ఆమేన్.